కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అడ్డగోలు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లి బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్లో మండల స్థాయి ముఖ్య నాయకులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాలకు బీఆర్ఎస్ పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందని, ఎంపీ టికెట్ల ఎంపికలో కూడా టీఆర్ఎస్ పార్టీ సమతులతో పాటిస్తే కాంగ్రెస్ పార్టీ మాత్రం ఏకపక్షంగా అభ్యర్థులను ఎంపిక చేసి పలు వర్గాలకు మొండి చేయి చూపించిందన్నారు. తప్పుడు హామీలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని, పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. రేపు మండలంలో జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సండ్ర పిలుపునిచ్చారు.
సత్తుపల్లి ఏదో అక్రమ కేసులు పెట్టాలని చూస్తుంది. మన ఎస్సీ యాక్ట్ ఎక్కడ పెట్టించలే, ఎవరిని వేధించలే. ఒకవేళ ఎవరైనా పెడతా అని చెప్పి మనం సముదాయించిన గ్రామాలు ప్రశాంతంగా ఉంచను. ఈ రాజకీయ కక్ష కోసం ఇలా దళిత బంధు అనేది పన్నెండు లక్షల ఎస్సీ ఎస్టీల కన్నాడు. మరి ఇక దుర్మార్గం ఉన్నది, అది టయానికి పడుతుంది. అది ఎట్లా వస్తుంది ఏంటనేది మీరు ఇబ్బంది పడేది. ఎందుకు చెప్తున్నంటే రాదు. భట్టి విక్రమార్క ఇంత హుటాహుటిన వెళ్తున్న ప్రెస్ మీట్ రద్దని పెట్టిన వాడు ఇక్కడ వరకు వచ్చి భట్టి విక్రమార్క హైదరాబాద్ ఉండే ఆడుండే హైదరాబాద్ అంటే వాళ్ళు ఇవాళ దళిత బంధు అనేది పన్నెండు లక్షల ఎస్సీ ఎస్టీల కన్నాడు. బాధపడొద్దు, ఈ ప్రభుత్వ వైఫల్యాలు తీసుకెళ్దాం, ఏ వర్గానికి ఏం చేసిందో చెప్దాం. రైతు బంధు కాదు, బీసీ బంధు ఇయలే. బంగారం లేదు, మీరు బంగారం అన్నాక అది ఎనభై వేలకు పోయింది బంగారం. ఇచ్చేది లేదు, ఏం లేదు. ముఖ్యమంత్రి గారి సహాయ నిధి లేదు. ఇంకా పైగా ఏం చెప్తారంటే మీ కాంగ్రెస్ పార్టీ కరెంట్ లైన్ నుండి అంత కరెంట్ ఇచ్చినట్టు పెనుబల్లి ఒక ఆయన మాట్లాడుతున్నారు.